హలో అండి, welcome back to my channel. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి అనుకోకుండా జరిగిన ఫైర్ యాక్సిడెంట్ అయితే గురించి చెప్దాం అనుకుంటున్నానండి. ఇంట్లో ఒక పెద్ద ఇన్సిడెంట్ అయితే జరిగిందని చెప్పాలి. అస్సలు రోజులు బాగాలేదు, ఎట్లా ఉండి ఎలా అవుతుందో కూడా తెలియట్లేదు. సో ఇంకా మీతో ఆ చిన్న విషయం షేర్ చేసుకొని తర్వాత ఇంట్లో అయితే నేనేమి చేశాను, పిల్లలు ఇంట్లో ఉంటే వాళ్ళకి హెల్తీగా ఏమేమి ఇస్తానో అయితే అది కూడా షేర్ చేస్తానండి. సో వీడియో రన్ అవుతూ ఉంటుంది. మీ ఇంట్లో జరిగిన ఇన్సిడెంట్ కూడా మీతో షేర్ చేస్తాను. యాక్చువల్గా ఫైర్ యాక్సిడెంట్ ఎక్కడ జరిగింది అంటే మా వదిన వాళ్ళ అన్నయ్యకి జరిగిందనమాట. వీటీపీఎస్లో ఒక అనుకోకుండా ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. బాగా పాపం ఫ్యా మొత్తం ఫేస్ కానీ లేదా చేతులు కానీ మొత్తం బాగా కాలిపోయాయండి. ఒక ఫార్టీ పర్సెంట్ వరకు మొత్తం కాలిపోయింది. యాక్చువల్గా వాళ్ళది ఎట్లా అంటే ఆయన డ్యూటీ అయితే కాదు ఆ రోజు. ఇంకా ఆయన డ్యూటీ కాకపోయినా సరే వర్క్ ఉంది కదా రమ్మన్నారని చెప్పేసి అలా వెళ్ళారు అంట. వెళ్ళి అనుకోకుండా ఆ యాష్ అంతా మొహం మీద పడేటప్పటికి అది బాగా కాలిపోయింది. ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ వరకు ఉండాలి అని చెప్పి అయితే అన్నారు. సో ఇంకా ఆ రోజు మేమేమేం చే మేము వాళ్ళని హాస్పిటల్లో చూసేసి ఇంటికి వచ్చేసాము. అంటే ఆ ముందు రోజు ఇంకా చూసి వచ్చిన తర్వాత చుట్టాలు వాళ్ళు కూడా వచ్చారు, ఇలా పలకరిద్దామని చెప్పేసి చూసి వచ్చాము. కొంచెం మనసంతా అంత బాగోలేదు, ఏంటిలా ఏంటిలా జరిగింది అనుకుంటూ అనుకుంటూ ఉన్నాను. సరే నెక్స్ట్ మార్నింగ్ అనమాట. కొంచెం ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారంటే వాళ్ళే స్నానం చేయడం అలా కొంచెం కొంచెం చిన్న చిన్న పనులు అయితే వాళ్ళు చేసుకుంటున్నారు. సో ఇంకా ఆ రోజు ఏమైందంటే హార్తిక తను స్నానం చేయడానికి వెళ్ళి అనుకోకుండా వాటర్ గ్రీజర్ వేసింది. అనుకోకుండా వాటరు చల్లని నీళ్ళు అనుకొని చెప్పేసి ఇంకా వేడి నీళ్ళు అయితే పోసుకుంది. తను అంటే ఆ పోసిన తర్వాత కూడా తనకి ఇక్కడ ఎర్రగా అయిపోయింది చెయ్యి, కొంచెం చెస్ట్ దగ్గర అనమాట. అది ఎర్రగా అయ్యింది అని తెలియలేదు తనకి. ఇంకా తర్వాత ఒకసారి పొడుచుకుంది, తర్వాత వాటర్ చన్నీళ్ళు పోసుకుందంట. ఇంకా వెంటనే ఇదంతా బొబ్బలాగా వచ్చేసి మమ్మీ మమ్మీ అనుకుంటా గట్టి గట్టిగా అరుచుకుంటా వచ్చేసింది. ఇంకా నాకైతే చాలా అంటే చాలా భయం వేసింది. ఏంటి మైండ్ ఏమో అప్పటికే ఒక ఇన్సిడెంట్ జరిగి ఉంది కదా, మైండ్ అంతా అటు ఆలోచిస్తూ ఉంది. ఇంకా మళ్ళీ వెంటనే ఇలా జరిగేటప్పటికి నాకు అసలు అలా తను పరిగెత్తుకుంటా రావడం, నేను అసలు ఒకసారి అలా షాక్లో అయిపోయాను అనమాట, ఏమైపోయిందో ఏంటో అని. నిజానికి చెప్పాలంటే ఫస్ట్ నుంచి నాకు చిన్నది పిల్లలకి ఏదైనా కూడా తట్టుకోలేను అనమాట. అంటే చాలామంది పేరెంట్స్ అందరూ అసలు పేరెంట్స్ అని కాదు, తల్లి అన్నాక అసలు పిల్లలకి ఏదన్నా అయితే అసలు చూడనే చూడలేదు, అంత కంగారు వేస్తుంది అనమాట. అలాగే నాకు కూడా పిల్లలకి ఏదన్నా అయ్యిందంటే ఇంకా ధైర్యంగా ఉండలేను. ముందైతే ధైర్యంగా ఉంటే మనం ఆ సిచ్యువేషన్ హ్యాండిల్ చేసే ఇది ఉంటుంది. కానీ నేను కూడా అంతే డల్ అయిపోతాను, భయమేస్తుంది, ఏమైపోతుందో ఏంటి ఇలా జరిగింది ఏంటి అన్న ఇది బాగా ఎక్కువ ఉంటుందన్నమాట. ఇంకా తనకి వెంటనే ఇలా బొబ్బ వచ్చేసి పైన స్కిన్ అంతా ఇలా లేచిపోయిందనమాట. ఇంకా అది చూసేటప్పటికి ఇంకా బాగా ఏడుపు వచ్చేసింది నాకు. ఇంకా ఏడ్చేసి ఫస్ట్ ఫస్ట్ ఏం చేశానంటే ఇంకా వెంటనే బర్ణాలు తెప్పించేసి మొత్తం బర్ణాలు రాసేసి తర్వాత ఈవినింగ్ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాను. ఇంకా ఆ ఒక్క ఇన్సిడెంట్కి వెళ్ళి ఇంకో ఇన్సిడెంట్ ఇలా జరిగేసరికి నాకు మైండ్ అంతా చాలా ఇదిగా ఉంది. నిజానికి ఈ వీక్ అంతా ఏదో ఒక హాస్పిటల్ ఇష్యూ అయితే వింటూనే ఉన్నాను. ఒక చిన్న ఇన్సిడెంట్ ఫ్యామిలీలోనే జరిగింది. ఒక ఆపరేషన్ కని వెళ్ళి ఇంకో ఇంకోటి ఏదో అయ్యి సీరియస్ అయిపోయి కోమాలోకి వెళ్ళొచ్చే పరిస్థితి కూడా అయ్యిందనమాట. అస్సలు బాగోలేదు రోజులు, ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా రోజులు బాగాలేదు. సో అంతా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎస్పెషల్లీ ముందు మనం బాగున్నామంటే పక్కన వాళ్ళు ఎంత మాత్రం హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు ఎవ్వరూ లేరు. నేను అది లిటరల్గా నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశాను ఒక టైంలో. హ్యాపీగా ఉన్నామంటే అస్సలు ఎవ్వరూ తీసుకునే పొజిషన్ అయితే లేదు. సో జాగ్రత్తగా ఉండండి పిల్లలు, మనము ఎంతవరకు జాగ్రత్తగా ఉండాలో అంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇంకా వాళ్ళకి అలా అయిన తర్వాత ఎలా పడితే అలా ఫుడ్ అయితే పెట్టకూడదు కదా. కొంచెం హార్తికకి బాగానే కాలింది, తనకి రికవర్ అవ్వడానికి ఒక టెన్ డేస్ అన్నా పడుతుంది అని చెప్పి చెప్పారు డాక్టరు. ఇంకా అందులో వర్షాకాలం ఈ దీంట్లో అప్పుడు మామూలుగా కాలినవి కానీ ఏమన్నా తగిలినవి కానీ దెబ్బలు కానీ తగ్గాలి అంటే కొంచెం టైం పడుతుంది కదా. అలాగా కొంచెం ఫుడ్ అది కూడా వాళ్ళు ఏం చెప్పలేదు, యాంటీబయాటిక్స్ను కొంచెం ఆ బర్ణాలు లాంటివే ఏవో ఇచ్చారు. కానీ ఏం అవసరం లేదమ్మా, ఏదైనా తినేయచ్చు, అంత పెద్ద ఇదేం లేదంది. కానీ ఒక టూ డేస్ అయితే బాగా ఏడుస్తూనే ఉందనమాట. ఇలా అయింది మమ్మీ, మంట అనిపిస్తుంది మమ్మీ, ఉండలేకపోతున్నాను మమ్మీ అని. ఇంకా ఏం చేస్తాం కానీ తన పెయిన్ని చూస్తూ ఇంకా నొప్పి అనిపించి నాకు ఇంకా బాధ వేయడం తప్ప ఇంకా నేను ఏం చేయలేను. సో ఇంకా దగ్గర కూర్చోబెట్టుకొని అది ఇది అని చేయడం తప్ప ఏం చేయలేకపోతున్నాను. ఇంకా సో ఇంకా వాళ్ళకి ఏంటంటే ముందు అది డ్రై అవ్వేటట్టు పెట్టాలి ఫుడ్ అని చెప్పేసి కొంచెం నేను నల్లగారం అయితే చేశాను. నల్లగారం ఎక్కువ పిల్లలకి పెట్టే ఫుడ్ కూడా నేను సింపుల్గా పెడతాను, కాంప్లికేట్ ఫుడ్ అయితే పెట్టను.
ఇంకోటి ఏంటంటే అసలు షుగర్ అయితే అస్సలు పెట్టను. షుగర్ కూడా మా ఇంట్లో ఉండదు. ఎవరన్నా రిలేటివ్స్ అలా వచ్చి టీ ఏదన్నా పెడదామన్నా షుగర్ పక్కన ఎక్కడైనా తెచ్చుకోవడం తప్ప షుగర్ పెట్టను అనమాట. ఇంటెన్షన్ ఏంటి అంటే షుగర్ ఉంది అనుకోండి ఇంట్లో, ఇంకా అది వాడేస్తాను. సో ఇంకా అందువల్ల నేను అసలు ఉంచ ఉంచను అనమాట. దానికి తోడు పిల్లలు కూడా కొంచెం షుగర్వి కానీ చాక్లెట్స్ కానీ లేదా స్వీట్స్ కానీ ఇవి కూడా తినడం చాలా తక్కువ అనమాట. దానివల్ల నాకు కూడా అది ప్లస్ పాయింట్ అయ్యింది. ఇంకో చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నానండి. నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నాను. ఎందుకు అంటే చాలామందికి తెలుస్తుంది, కానీ పిల్లలు పిల్లలు పెంచి పెంచి తెలుస్తుంది, వాళ్ళ అమ్మమ్మలు తాతమ్మలు అలా చెప్తూ ఉంటారు, తెలుస్తుందిలే. కానీ నేనేంటంటే నా పిల్లలు పుట్టిన దగ్గర నుంచి నేను చూస్తున్నాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ ఇది నేను షేర్ చేస్తున్నాను. మనము పిల్లలకి ఏది నేర్పిస్తే అదే నేర్చుకుంటారు, మనం ఏది చేస్తే అది వాళ్ళు చేస్తారు. ఈవెన్ ఫుడ్ విషయంలో కూడా అంతేనండి. మనం ఇచ్చి తినమంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి తినడం అలవాటు అవుద్ది. వాళ్ళకి ఏమి అలవాటు అవ్వకుండా సడన్గా మధ్యలో నుంచి తినాలి చెయ్యాలి అంటే ఏది అలవాటు అవ్వదు. చాలామంది పిల్లలు పేరెంట్స్ అంటారనమాట, మా పిల్లలు అది తినరు, మా పిల్లలు ఇది తినరు అని. సో దానివల్ల ఏంటి అంటే నేనేమంటానంటే పిల్లలు పిల్లలది తప్పు కాదు, పేరెంట్స్ది తప్పు. మనం అలవాటు చేయకపోవడము మన తప్పు. సో దానివల్ల వాళ్ళకి ఆ ఎఫెక్ట్ ఉంది అని చెప్పేసి అయితే నేను అనుకుంటాను. ఇంకొకటి ఇది ఎట్లా అంటే నేను హార్తిక చైత్రిక విషయంలోనే నేను తేడా చూసాను అనమాట. ఎట్లా అంటే హార్తికని ఫస్ట్ కిడ్ అవడం వల్ల నేను చాలా వరకు చాలా జాగ్రత్తగా జాగ్రత్తగా చూసుకునేదాన్ని, అన్నీ పెట్టేదాన్ని, అన్నీ తినాలి చెయ్యాలి అని. ఎప్పుడైతే సెకండ్ కిడ్ చైత్రికకి వచ్చేటప్పటికి నాకు ఓపిక లేక తనకి ఏది పెట్టేదాన్ని కాదనమాట. అందువల్ల తను కొన్ని తినడానికి అంత ఇష్టం చూపించేది కాదు. ఇప్పుడు అంతే ఉంది. సో నా ఓన్ ఎక్స్పీరియన్స్ వల్ల నేను చెప్తున్నాను. సో పిల్లల్ని పెంచేటప్పుడు అన్నీ అలవాటు చేసుకోండి. ఆల్మోస్ట్ ఇప్పుడైతే ఒకళ్ళు చెప్పి పిల్లల్ని అలవాటు చేసే అంత అయితే లేదులేండి. అందరి పేరెంట్స్కి అమ్మలంటే అందరికీ తెలుసు. కాకపోతే కొంచెం కొంతమందికి ఏంటంటే నెగ్లిజెన్సీ వల్ల అలా ఉంటారు. ఇంకోటి ఏంటంటే మనము పెట్టే ఫుడ్ మన పిల్లల్లో చూపిస్తుంది అనమాట. వాళ్ళు ఏ విధంగా ఉన్నారో ఆ ఫుడ్ ద్వారా తెలిసిపోతుంది. వాళ్ళంతే, వాళ్ళు ఇలానే ఉంటారు, అన్నీ తింటారు, అలానే ఉంటారు అంటే మాత్రం నేను అంత దానికి అంత ఓకే చెయ్యను. ఇంకా మంచి హెల్తీ ఫుడ్ పెడితే అది స్కిన్ టోన్లో కానీ వాళ్ళ గ్రోత్లో కానీ చిన్నప్పటి నుంచే మంచి గ్రోత్ అయితే ఉంటుంది. అది మనకి అయ్యే వరకు అంటే పెద్ద వాళ్ళు అయ్యే వరకు కూడా అదైతే కరెక్ట్ సరిపోతుంది. ఇంకా అది అలా అయిన తర్వాత నేను ఏం చేశానంటే కొంచెం నల్లగారమును పప్పుచారు పల్చగా పెట్టాను. యాక్చువల్గా పప్పు పెట్టొద్దు అన్నారు, అంటే పెద్దవాళ్ళు అంటారు కదా కొంచెం చీము పట్టిద్ది పస్సాది వస్తుంది అని చెప్పేసి, ఇంకా నేను దానికని మళ్ళీ పల్చగా పెట్టాను అనమాట. ఇంకా దాంతోపాటు వచ్చేసి ఇంకా ఈవినింగ్ రాగి పిట్టు చేసాను అనమాట. ఇదేంటంటే మంచిగా ఎట్లా అంటే బోన్ డెన్సిటీ బాగుంటుంది, గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో మనం కొబ్బరి బెల్లము వేస్తాం కాబట్టి ఐరన్ కాల్షియము బాగా అందుతుంది, వాళ్ళ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా చిన్నప్పటి నుంచే అలవాటు చేస్తే మంచి మంచి ఇదిలో ఉంటారండి. దట్టు నాకు డెలివరీ అయిన తర్వాత నుంచి బాగా నడుము నొప్పి బాగా ఉంది అన్నమాట. సో అలాంటి నడుము నొప్పులు కానీ మెన్సెస్ టైంలో కానీ వచ్చే ఏదైనా తగ్గాలి అంటే చిన్నప్పటి నుంచే వాళ్ళకి ఇలాంటి మంచి ఫుడ్ ఇస్తే చాలా మంచిది. ఇంకా నేను కూడా అంటే ఇంతవరకు లేదు నాకు కూడా ఇలా చేయాలి అలా చేయాలి, దట్టు ఇంకా ఉన్నదానికే నేను చాలు చాలు అని సరిపెట్టేసేదాన్ని అనమాట, ఇంకేంటి చేసేది అని. కానీ నాకు కూడా హెల్త్ కొంచెం బాగోని దగ్గర నుంచి నేను కూడా కొంచెం అన్నీ చేసుకొని తినాలి, చెయ్యాలి, పిల్లలకు కూడా ఉండాలి, వాళ్ళు మంచి గ్రోత్ ఉండాలి, ఆడపిల్లలు కదా ఎస్పెషల్లీ అని చెప్పేసి ఇంకా నేను ఇలా అయితే ట్రై చేస్తున్నాను అనమాట. ఇక అంటే ఒక వన్ అండ్ టూ ఇయర్స్ నుంచి మొత్తం అన్నీ స్టార్ట్ చేశాను. ఇంకా దీంట్లో అయితే యాక్చువల్గా నేను రాగి రాగులు ఏంటంటే కొంచెం వేయించేసుకొని ఎప్పటికప్పుడు పిండి చేసుకుంటాను మిక్సీ వేయడంలో. ఒకేసారి అయితే పట్టించుకోను, అంటే పురుగు పట్టేస్తుంది అనమాట. సో ఇంకా అప్పుడప్పుడు పట్టుకుంటాను. దాంట్లో ఏంటంటే కొంచెం బాదం పప్పు, జీడిపప్పు ఏదన్నా కావాలి అనుకున్నవన్నీ వేసుకొని ఫ్రెష్గా పట్టించుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా అవన్నీ ఉండి దాంట్లో కూడా కొంచెం ఎండు కొబ్బరి, బెల్లము, కొంచెం యాలకుల పొడి వేసి చక్కగా ఇలా పెట్టేసి ఆ ఇడ్లీ పాత్రలో అయితే వేసాను. అది ఆవిరికి ఉడుకుతుంది కాబట్టి ఆవిరి మీద ఉడికే ఏదైనా చాలా మంచిదండి, హెల్తీగా ఉంటుంది. సో ఇంకా ఇలా చేసేసిన తర్వాత నేను ఇంకా పిల్లలకైతే పెట్టేశాను. పిల్లలకు కూడా అంటే ఒకేసారి తినరు కాబట్టి ఇది ఎందుకంటే చిన్నప్పుడు నేను అంత పెట్టేదాన్ని కాదు, ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేశాను కాబట్టి అలవాటు అవుతుంది. వాళ్ళు కూడా తినడం నేర్చుకుంటున్నారనమాట, ఎలా తినాలి ఏంటి అని చెప్పి నేర్చుకుంటూ ఉంటున్నారు. ఒక రోజంతా నేను ముందు ముందు కూడా మంచి వ్లాగ్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను.
దగ్గర
అంటే పిల్లలు బాగుండాలి, హెల్తీగా ఉండాలన్న కాన్సెప్ట్ బాగా ఎక్కువ నాకు.
పెట్టినా నీకు? తిని
ఎందుకంటే నేను సఫర్ అయినట్టు నా పిల్లలు సఫర్ అవ్వకూడదు, వాళ్ళు ఏం ఫేస్ చేయకూడదు అన్నది నా బాధ.
తిని చూడు, బాగుంటుంది.
దట్టు మనమైతే ఎన్ని పనులు చేస్తామండి బాబు, మన ఆడవాళ్ళు మాత్రం పిల్లల్ని కనాలి, పెరగాలి, మెన్సెస్, పిల్లల్ని అసలు పెంచాలి, మళ్ళీ బయట ఇంట్లో పరిస్థితి బాగోపోతే మళ్ళీ బయటకు వెళ్ళి వర్క్ చేయాలి, ఇన్ని మెంటల్గా ఫిజికల్గా ఎంత సఫర్ అవుతాం కదా. ఇవన్నీ ఉండాలంటే మెయిన్ ఫుడ్. ఆ ఫుడ్ బాగుంటే ఇంకా మనం మనం కూడా బాగుంటాము. ప్రస్తుతానికైతే ఫుడ్ అయితే బాగోలేదు, వాతావరణం బాగోలేదు అన్నది అయితే నా మైండ్కి బాగా ఎక్కువ ఉందన్నమాట. ఇంకా దానివల్ల అన్నీ కంట్రోల్ చేసుకొని కొంచెం మంచి ఫుడ్ అయితే తినాలి అన్నది నా కాన్సెప్ట్. సో నా వ్లాగ్స్ ద్వారా ఎవరికో ఒకరికైనా అట్లా అలా హెల్ప్ అయితే బాగుంటుంది, నేను చెప్పే మాటల ద్వారా అయినా అలా ఉంటే బాగుంటుందని నా ఇంటెన్షను. సో ఇది నా వీడియో అండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరిన్ని వీడియోస్ వ్లాగ్స్ ద్వారా మీతో ఇంటరాక్ట్ అవుతూనే ఉంటాను. Thank you and bye అండి.